నల్గొండ జిల్లా కేంద్రంలోని చర్లపల్లి బైపాస్ వద్ద హోటల్ వింటేజ్ రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. ఆహ్లాదకరమైన ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. వాతావరణంలో మంచి సదుపాయాలతో హైదరాబాద్ పెద్ద పెద్ద జిల్లాల స్థాయిలో ఉండే మెరుగైన సదుపాయాలతో హోటల్ వింటేజ్ ప్రారంభించడం సంతోషకరమన్నారు.
ఏం కాఫీ అది? కాదే మద్రాస్ కాఫీ. శివార్లో ఒకవైపు బెటాలియన్, ఒకవైపు మహాత్మా గాంధీ యూనివర్సిటీ, ఒకవైపు ఇక్కడ స్మార్ట్ సిటీ, జీ స్కూల్తో పాటు మరొక నల్గొండ పట్టణ ప్రజలకు కానీ నాకట్పల్లి ప్రజలకు, ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా, మంచి ఫుడ్ తినాలన్నా హైదరాబాద్కు పోయే అవసరం లేదు, నల్గొండకు పోయే అవసరం అవసరం లేదు. ఎందుకంటే నల్గొండలో కూడా ఇలాంటి రెస్టారెంట్ ఎక్కడ లేదు. ఒక మంచి రెస్టారెంట్ పెట్టి అన్ని రకాల ఫుడ్ హైదరాబాద్కి వెళ్ళి, ఒరిస్సాకి వెళ్ళి బయట చెఫ్స్ని తీసుకొచ్చి మంచి ఎయిర్ కండిషన్గా మంచి ఓపెన్ ప్లేస్లో పెట్టిన ఫైజల్కు వాళ్ళ టీం అందరినీ కూడా ముందుగా అభినందిస్తూ తప్పకుండా రాజు, ఎందుకంటే మీకు తెలుసు నల్గొండ టౌన్కి వెళ్ళి బైపాస్ రోడ్డుకే దాదాపు తొమ్మిది వందల కోట్లతో బైపాస్ రోడ్డు కూడా నిర్మాణం జరుగుతుంది. నల్గొండ టౌన్లో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తూ బ్రాహ్మణ వేల ప్రాజెక్టును కూడా కన్నెపర్తి చెరువు దానికి ఇవన్నీ కూడా నింపడం జరిగింది. దాంతోపాటు ఇటీవలనే యూనివర్సిటీలో B pharmacy, L L B law college గతంలో లేదు. పదేళ్ల కింద రెండు వేల నాలుగు ఇరవై ఏళ్ళ కింద నేను ఆ యూనివర్సిటీని కట్టించిన. పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ యూనివర్సిటీని మర్చిపోయిండ్రు. ఇటీవలనే ముఖ్యమంత్రి గారు చెప్పి pharmacy, D pharmacy, B pharmacy, M pharmacy, law కా లా కాలేజ్ అంటే ఇంకా వెయ్యి మంది స్టూడెంట్స్ పెరుగుతారు. తప్పకుండా ఈ రెస్టారెంట్ ఇక్కడ ఉండే విద్యార్థులకు కానీ ఏమైనా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకున్నా, ఏ ఫంక్షన్ చేసుకున్నా మంచి వసతులతో పెట్టిన వారిని తప్పకుండా సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా ఏ సక్సెస్ కావాలన్నా మన హార్డ్ వర్క్ ఉండాలి. ముఖ్యంగా హోటల్ బిజినెస్ సక్సెస్ కావాలంటే దాన్ని నడిపించే ఓనరు వర్కర్స్ మీద డిపెండ్ కాకుండా కిచెన్లో ప్రతి నిమిషం కిచెన్లోనే ఉండాలి ఓనరు. కిచెన్లతో పాటు బయట వర్కర్స్ కూడా నీట్నెస్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలా డెంగ్యూ కానీ రకరకాల రోగాలు కరోనా వచ్చిన తర్వాత మనం చాలా భయపడుతున్నాం ప్రజలు. నీట్నెస్ ఉండి టేస్టీ ఫుడ్ ఉంటే ఫుడ్ బిజినెస్కు సంబంధించి ఫుడ్ బిజినెస్లో ఉన్నంత ప్రాఫిట్ దేంట్లో ఉండదు. ప్రాఫిట్ కంటే ఎక్కువ తిన్న వాళ్ళు మంచిగా జ్ఞాపకం చేసుకుంటారు. ప్రాఫిట్ కూడా బాగా ఉంటుంది. నాకు నమ్మకం ఉన్నది డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పి ఫాదర్ మంచి వర్క్, హార్డ్ వర్క్ పనిచేసే వ్యక్తి కాబట్టి నా పూర్తి సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, నేను కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు తినాలంటే ఇక్కడే తినాలి నాకు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు నాకు సొంతం ఇల్లు లేదు, కిరాయి ఇంట్లోనే ఉండి ఎవడన్నా పిలిస్తే పోయి వాళ్ళ దగ్గర తిని హోటల్లో భోజనం చేసి ఇంట్లో వంట మంచిగా ఉంటుంది. అయినా మీ దగ్గర కూడా వస్తుంటాను. All the best, thank you.